హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదే టీ టీ షర్ట్ మీద ఇందాక పచ్చడి చేసాం. మళ్ళీ ఇదే టీ షర్ట్ మీద టీ షర్ట్ మీద ఎగ్ కర్రీ చేస్తే మళ్ళీ తమ్ముళ్ళని చూసి ఎవరు చూడరేమో అనుకుని షర్ట్ వేసుకుని వచ్చా.
సూపర్.
ఏ ఎవరే అది కాపీరైట్స్ పడితే మాకు
ఓకే ఓకే ఓకే
మెమరీ లేదా?
లేదు, నా వేలే టచ్ అయింది.
గుడ్ల పండగ. నేను గుడ్ల పులుసు చేస్తే మా సీనుగాడండి చట్టి ఊడ్చుకొని తింటాడు, అంత ఇష్టం.
సీన్ కానీ మనం ఎంత తలుచుకుంటామో వాడు తలుచుకుంటాడో లేదో కానీ
తలుచుకుంటాడు అక్క పాపం.
ఫోన్ చేయాలి వాడికి. అసలు చూస్తున్నాడా మా వీడియో షార్ట్స్ చూస్తున్నాడా లేదా అసలు వాడికి ఫోన్ చేయాలి అసలు
కరెక్టే. చేయక్క
సీన్ గాడికి.
సీనుకి ఫోన్ చేసి అసలు నీ వీడియోస్ చూస్తున్నాడు
అసలు మా ఫాలో అవుతున్నావా, సబ్స్క్రైబ్ చేసినవా, చూస్తున్నావా లేదా, అసలు ఒక్క కామెంట్ కూడా లేదు వాడిదైతే.
అడుగు. నీకైతే ఈ వీడియోస్ అన్నీ చూశాను రా నేను,
కనీసం అక్క మంచిగా చేసినావు డ్యాన్స్, అక్క మంచిగా ఉంది వ్లాగ్ అని చెప్పాడు అసలు.
అందుకే ఘాట్లు పెట్టారా దీనికి? ఓకే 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 కరివేపాకు వద్దు, నేను కరివేపాకు వేయను. కరివేపాకు ఎందుకు వేసావు నువ్వు?
ఎగ్ దాంట్లో పెట్టు.
నేను ఇన్ని ఏమండి, మా ఆవిడ రో చేసినప్పుడల్లా తింటూనే ఉంటుంది. కరివేపాకు వేయనని తెలుసు, కానీ కరివేపాకు పెట్టింది. ఒక్కొక్కసారి అంతే.
కరివేపాకు తింటే మంచిది.
కరివేపాకు తిని నోట్లో వేసుకో.
నోట్లో వేసుకున్నాను.
కరివేపాకు ఎందుకు వేయనంటే డామినేట్ చేసేస్తుంది ఫ్లేవర్, నాకు అలా ఇష్టం ఉండదు. సో ఆయిల్ వేసుకుని చాలా సింపుల్గా చేసుకుంటాను నేను ఎప్పుడు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. వెనీలా, ఏంటి ఈరోజు వంట క్లాస్ నేర్చుకోవట్లేదు?
అలిగింది.
అలిగావా చిట్టి చిలక. ఇది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గాలి. ఆపిద్దాం. అయ్యో చెప్పాను అక్క అటుపక్క మారిపోతుందని ఇందాక.
అవును, అటు మంట ఎందుకు ఇట్లా ఎక్కువ వస్తుంది. ఇది కొంచెం వెనక్కి జరుపు, మూకుడు ముందుకుంది.
అంటే వెనక్కి జరిగితే మొత్తం మారుతుంది.
ఏం మారదు.
వీడియో తీయక. సో ఇప్పుడు
పసుపు,
పసుపు వేసుకొని చక్కగా కలుపుకొని ప్రతిదీ నాకు సొంత మా సొంత టాస్క్ లాగా చేస్తుంది చూడు. నా చెయ్యికి దీనికి తల చేయి పది కరెక్ట్ సెట్ అయిందేమో. దూరంగా వెళ్ళాక దూరంగా వెళ్ళు.
పెద్ద గిన్నెలో కదా, పెద్ద గిన్నెలో పెట్టచ్చు కదా కొంచెం చింతపండు. నీ చెయ్యే దూరదు అందులో, పాపం తెలియదులే సునీతకి.
లేదక్క, తన చేయికి అది కరెక్టే పాపం. సో ఇప్పుడు దీంట్లో చింతపులుసు పోస్తున్నా, ఉప్పు కారం వేసి పోయినండి నేను, దానివల్ల ఘాటు వెళ్ళిపోతుంది, కూర టేస్ట్ మారిపోతుందని ఎప్పుడు ఇలా చేస్తున్నాను నేను. ఇది చిక్కటి పులుసు అనమాట అక్క, అంటే చిక్కగా ఉంటుంది అన్నమాట. మీకు ఎలాగో వెజ్ ఉందక్క, పిల్లలకి రేపు కూడా పనికి వస్తుంది కొంచెం.
రేపు ఉంటుంది మంచి బ్లాగ్ నాకు.
సో ఇప్పుడు కారము ఉప్పు one two three three and half వేసుకొని, అది సాల్ట్ కూడా సేమ్ చెప్పానుగా, ఎంత ఉప్పు అంత సాల్ట్ మాది. చిచి, ఎంత ఉప్పు ఎంత కారం అంత సాల్ట్.
ఎంత కారమో అంత సాల్ట్.
ఓకే, ఇప్పుడు ఫుల్ మంట పెట్టేసుకొని దీంట్లో ఎగ్స్. నాకు ఏదైతే జరుగుతుందో అది జరిగింది. ఇప్పుడు బోట్లు బోట్లు పెట్టినట్టు ఉంది.
కరివేపాకు అంటుతుంది,
ఫోటో దింపక స్క్రీన్ షాట్. ఎగ్స్ ఇటుక ఇక్కడ
మర్చిపోయి కొంచెం అలవాటు కావాలి వీడియోలు నాకు.
నాకా మీకా? నాకు కూడా.
ఇది మసాలా,
ధనియాల పొడి,
ధనియాలు, కొంచెం మసాలా దినుసు వేసి ఇప్పుడు ఈ కోడిగుడ్లు కలర్ మారేంత వరకు, చక్కగా నూనె పైన పేరుకునేంత వరకు మనం మరిగించుకోవాలి పులుసు. అంతే. హలో అండి, ఇంకా చూసేద్దామా? వావ్, ఏదో ముగ్గేసినట్టే వచ్చాయి చూడండి అన్నీ కూడా. ఇలా చిక్కగా ఉంటే పులుసు అన్నం తినడం ఎంత కమ్మగా ఉంటుందో. ఈ మిరపకాయలండి అసలు తినేటప్పుడు జుమ్ము అంటాయి అసలు. నేను టేస్ట్ చేస్తాను కదా, చూపిస్తాను మీకు.
పుల్ పులుసులో ఉడికి ఇంకా పుల్లగా ఉంటాయేమో.
పుల్లగా కమ్మగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దీంట్లో ఏమి ఎక్కర్లేదు, జీలకర్ర పొడి, మసాలా పొడి ఏమి ఎక్కడ ఆల్రెడీ మా వేసేసాం కాబట్టి. ఓకేనా? కంచాలన్నీ రెడీగా ఉన్నాయి. వాళ్ళిద్దరైతే వస్తున్నారు సిద్ధజా వాళ్ళు. అంటే వాళ్ళకి కేక్ కటింగ్ ఉంది కదా, వాళ్ళు కేక్ తినడానికి వెళ్ళారనమాట. చల్లనం లేదు. నేను ఫస్ట్ కోడ్లకు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఓకేనా అండి? వేడి వేడి అన్నం,
బయట వాతావరణం చల్లగా ఉంది,
చేతిలో ప్లేటు కాలుతుంది.
కూర కూడా వేడి వేడిగా ఉంది.
దీంట్లో గంట పెట్టాము.
నీది హైదరాబాద్ ఏదో ఉంటుంది.
వాళ్ళతో వాళ్ళు
వద్దు ఇంకా మా ఇప్పుడు తర్వాత మాట్లాడచ్చు. ఓకే,
ఆగండి, ఫోటో దింపుతా. ఇంకో ఎగ్ వేసుకొని మీకే వండిన ఇష్టం.
తర్వాత తింటా. కాలుతున్నదిరా నాకు కాలుతున్నదిరా. అయ్యో, ఏదో చిన్న పురుగు వచ్చింది,
ఏది? ఇంకో ఈ లైట్ పెద్ద లైట్
లైట్ గడ్డి పురుగు వస్తుంది.
అదే బయట లైట్ వేసావుగా పోతాయిలే ఇక బయటికి.
అటుపక్క వచ్చింది, ఏం కాదు, ఇవన్నీ పట్టించుకోదు. ఇక కలుపుకుంటున్నాను, తినేస్తున్నాను.
వర్షం వచ్చిపోతుందిగా, పురుగులు వస్తున్నాయి అవి.
మాటలు ఆహా, ముద్ద ముద్ద అలా నోట్లోకి వెళ్ళిపోతున్న ఎంత హాయిగా ఉందో అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇలాగా. మీరు ఎలా చేసుకుంటారో ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి, కామెంట్స్ ఆన్ చేస్తాను. Thank you.